మనం మూడు అంశాలని డీల్ చేస్తుంది ఆధ్యాత్మిక సాధన. ఒకటి నీ శరీరం, రెండు ఇంత శరీరాన్ని నడిపే ఎక్కడుందో తెలియని విధంగా దాగుండి నడిపే మనస్సు, ఆ మనస్సు వెనక ఉన్నటువంటి మర్మం, దాన్నే అహం అనే పదంతో పిలవచ్చు, లేదా నేను అని తెలుగులో చెప్పుకోవచ్చు. ఇది పాంచభౌతికమైనటువంటి దేహమని మనకు తెలుసు. అంటే ఇది ఎలాంటిది అనంటే పంచభూతాల యొక్క అద్భుతమైన కలయిక. ఎలాంటి కలయిక అంటే, ఒక అపార్ట్మెంట్లో ఒక 40 ఫ్లాట్స్ ఉన్నాయనుకుందాం. 40 మందిని పులిహార చేసి తెమ్మనమన్నారనుకోండి, వాళ్ళందరూ రైసు, చింతపండు, ఉప్పు, పోపు సామాన్లు అన్నీ వాడతారు, అన్నీ ఇచ్చేశారు వాళ్ళకి ఒకటేలాగా. కానీ 40 మంది ఇళ్లల్లో నుంచి వచ్చిన పులిహార 40 టేస్టులతో ఉంటుంది. ఎక్కడో ఏదో ఒక కాంబినేషన్లో ఏదో ఒకటి మార్పులు చేర్పులతో ఉంటుంది. కారణం ఏంటనంటే మన ఒక్కొక్కళ్ళలో ఉన్నటువంటి ఒక్కొక్క విలక్షణమైనటువంటి భావజాలం, అది అభిరుచి.